మీరు అందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను కోడి కాళ్ళ కూర వండుతున్నా. ఇక కోడి కాళ్ళ కూర వండుతున్నా కాబట్టి ఇగో ఇవి తీసుకొచ్చిన నేను. 20-30 రూపాయలు పెడితే మస్తు ఇస్తారు. 50 రూపాయలే తెచ్చిన నేను, మనకు సరిపోని తెచ్చుకున్నాము. చాలా రోజులు అవుతుంది కోడి కాళ్ళ కూర వండక. మంచిగుంటుంది, మనం వండే విధానం వెంబడి వండితే మంచిగుంటుంది. ఇప్పుడు ఇవి నేను శుభ్రం చేయడానికి, ఈ తోలంతా తీయడానికి నేను పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద కొన్ని నీళ్లు పెడతా. వేడి నీళ్ళల్లో కడుక్కోవాలి. ఈ తోలంతా మంచిగా వస్తుంది. ఇవి శుభ్రం చేసుకోవాలి. నీళ్ళు కాగినాయి, నేను మర్చిపోయినా. నీళ్ళు కాగంగానే ఇంత ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే ఉప్పుకు మంచిగా నీసు వాసన రాకుండా ఉంటాయి కాళ్ళు. సరేనా? ఇప్పుడు దించి వేరే నేను తట్టలో పోస్తా ఇందులో. ఇప్పుడు ఈ వేడి నీళ్ళల్లో కాళ్ళను వేసిన నేను, కోడి కాళ్ళను. ఇక ఇప్పుడు పొట్టు తీస్తే మంచిగా వస్తుంది. ఇక తొందర తొందరగా తీసుకోవాలి పొట్టు. ఇగో ఇట్లా ఇట్లా తీస్తే మంచిగా దీనికి ఉన్న మాంసం రాకుండా మంచిగా వస్తుంది. ఇది తోలు వస్తుంది. ఇట్లా తీసుకోవాలి. ఇగో పొట్టుకి ఇట్లా తీసుకోవాలి. ఇగో మంచిగా వస్తుంది పొట్టు. ఇగో ఇట్లా మీది చర్మం. అయితే ఇవి మన అది అగ్గి అంటు పెట్టి అగ్గి మీద కూడా కాలుతారు. కాలితే ఏమవుతుంది కదా అని అంటే ఈ లోపల ఉన్న మాంసం అంతా పోతుంది. ఇగో ఇప్పుడు ఒకటి వచ్చింది నాకు అట్లనే, అది బాగా వేడైంది. ఓ ఇట్లా అవుతుంది. ఇగో ఇట్లా ఇదంతా పోతుంది, మాంసం అంతా పోతుంది. మనం మీదే చర్మం రావాలంటే ఇక మంచిగా ఇట్లా ఏ కాలుకు ఏ ఏలుకు ఆ ఏలుకు మంచిగా ఊసేస్తుంది. ఇక తీసుడు అయినాయి. ఇక మంచిగా ఇట్లా తెల్లగా వచ్చినాయి ఇవి. ఇట్లా తీసుకోవాలి, మాంసం ఊడి రాకుండా తీసుకోవాలి ఇది. ఇప్పుడు నేను ఇవి ఇగో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇగో ఇంత మందం నరుకుతా చాకుతోని. ఇంత మందం గోర్ల కాంచెలు తీసేస్తా, నరికి మళ్ళీ చూపెడతా మీకు. ఇగో ఇగో ఇట్లా మంచిగా గోర్ల కాడికి ఇవి నరికేసుకోవాలి. ఇగో ఇట్లా గోరు లేకుండా చేసుకోవాలి. ఎంత తెల్లగా అయినాయి చూడు, మంచిగా ఇట్లా ఓపికతో చేసుకుంటే మంచిగా అవుతాయి. ఇప్పుడు నేను వేరే నీళ్ళల్లో వేసిన కదా, ఇంకో కొద్దిగా ఉప్పు వేసి మంచిగా కడుగుతా వీటిని. ఇవి కొంచెం జీగుంటాయి, కొద్దిగా బంక బంక జీగుంటాయి కదా, మంచిగా ఉప్పు వేసి కడిగితే కొంచెం సాపుగా ఉంటాయి. ఇప్పుడు కూర వండుతున్నా, కంచుడు పెట్టిన, కంచుడు కాలింది, నూనె పోస్తున్నా. నూనె కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలి, కాళ్ళ కూర కదా, మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నూనె కాలింది, ఒక ఐదు దాల్చిన చెక్కలు వేస్తాను నేను, చిన్న చిన్నవి. ఒక నాలుగు ఇలాచి వేస్తాను, ఒక ఐదు ఆరు లవంగాలు వేస్తాను పోసుకు.
ఇప్పుడు ఉల్లిగడ్డ వక్కలు ఎత్తున్నా, రెండు ఉల్లిగడ్డలు కోసిన, రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసేసిన ఇందులో. ఇప్పుడు ఒక చెంచాడంతా పసుపు ఎత్తాను. అల్లం వేసుకోవాలి, ఒక చెంచాడంతా అల్లం ఎత్తాను నేను. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నా, మూడు టమాటాలు కోసిన, చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన, టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటా వక్కలు కూడా మంచిగా గోలినాయి. ఇప్పుడు ఇంత ఉప్పు ఎత్తా, 2 చెంచాలు అంత ఉప్పు ఎత్తాను, ఇగో చెంచాతోని. ఇప్పుడు ఇక కోడి కాళ్ళని ఎత్తాను నేను. మంచిగా గోలాలి ఇది. ఈ కాళ్ళు మాత్రం నూనెలో చాలా సేపు గోలాలి, ఈ పోపులో గోలాలి. గోలినప్పుడే మంచిగా కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడు మూత పెడతా ఇక. మంచిగా గోలాలి ఇది. ఈ కాళ్ళు మంచిగా కొద్దిగా చిటపట అని కూడా అనాలి. ఆ గోలినప్పుడే మంచిగా మనం కాలు అన్నం తింటే, కాలు తింటే మంచిగా కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు నూనెలో అయితే ఇక మంచిగా గోలినాయి. ఇట్లా గోలించుకోవాలి. అట్లా ఎంబడే వేసి గోలినాక మనం వెనక చీరి తర్వాత వేసేటి వేయద్దు. మంచిగా నూనెలో అది పోసులో మంచిగా గోలాలి కాళ్ళు. మనం వండే కూర ఈ కాళ్ళ కూర వండుకుంటే ఇట్లనే వండుకోవాలి. ఈ పోసులో మాత్రం మంచిగా ఫ్రై కావాలి ఇది. ఇక ఇప్పుడు నేను కారం వేస్తా. ఇక కారం ఎవరు కారం తినే తగ్గట్టు వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే కాళ్ళ కూర కదా. కొద్దిగా అంతా ఇప్పుడే నేను ధనియాల పౌడర్ కూడా వేస్తాను. మంచిగా కలుపుకోవాలి. ఈ కాళ్ళకు మంచిగా ఈ కారం, ఉప్పు, అన్ని మసాలాలు నిమ్మలంగా కలుపుకోవాలి.
అదే. ఇప్పుడు నేను కారం వేసినాక కూడా మళ్ళీ కాసేపు నేను పోసులో ఫ్రై చేసిన దీన్ని. ఇప్పుడు నేను ఎసరు పోస్తాను అయినా. ఈ ఎసరు ఎంత పోసుకోవాలంటే ఇప్పుడు ఎసరులో కూడా పెట్టుకోవచ్చు దీన్ని. దగ్గరికి కూడా ఉడికించుకోవచ్చు. ఇక అది మన ఇష్టం. ఎందుకంటే ఈ కాలు ఉడకాలి, కాలు ఉడికేంత వరకు పోసుకోవాలి, సరిపోద్ది. ఇక కొద్దిగా ఎసరు ఎక్కువ కావాలనుకుంటే, సోరు ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా పెట్టుకోవచ్చు. ఇక ఎట్లయినా కొద్దిగా కాలు ఉడికేంత వరకు అయితే పోసుకోవాలి ఈ కోడి కాలు. ఇక ఇప్పుడు ఎసరు పోసినా కదా, ఇక మంచిగా ఉడుకుతుంది. మూత పెడతా. ఇక ఉడికింది, దగ్గర పడ్డది, మంచిగా ఉడికింది కోడి కాళ్ళ కూర. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా గరం మసాలా ఎత్తాను. కొద్దిగా అంతే ఇక కొత్తిమీర వేసి దించుడే ఇక దీన్ని. ఇక మంచిగా చిక్కగా అయింది కూర, ఎక్కువ ఎసరు లేకుండా, మరీ దగ్గరికి లేకుండా, ఇంత మంచిగా అన్నంలో ఇంత ఎసరు పోసుకొని రెండు కాళ్ళు వేసుకొని కలుపుకొని తినేటట్టుగా మంచిగా అయింది. ఇక దించుతానా, సరేనా మరి? ఇక నేను వండిన ఈ కోడికాళ్ళ కూర మీకు నచ్చినట్టు అయితే మీరు కూడా వండుకోండి. ఊరికే కూడా వండుకోము, ఎప్పుడో ఓసారి వండుకోవాలి, తినాలి. ఉంటా మరి ఇక.